ప్రజెంట్ సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. ఎక్కడ చూసినా దాని గురించే ఉంది డిస్కషను. ఆ వీడియోకి సంబంధించి ఒక వ్యక్తి ఇక్కడే ఉన్నాడు, పోదాము. బ్రో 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 ఆగండి ఆగండి ఆగండి.
చెప్పన్నా.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది కదా, దాని గురించి మీతో అడగాలని వచ్చాను బ్రో.
ఆ, ఎందుకన్నా?
ఆ?
ఎందుకు?
దానికి కారణం మీరే కదా బ్రో,
కారణం నేనైతే ఎందుకు అడగాలి? మీరు మీరెవరు?
చెప్పండి బ్రో.
మీరెవరన్నా?
నేను కానీ సోషల్ మీడియాలో పెట్టుకోనే కనుక అడుగుతున్నా.
సోషల్ మీడియాలో పెట్టుకుంటా అడుగుతున్నారా?
ఉమ్.
ఏ వీడియో గురించి?
అదే బ్రో, ఒక డైరెక్టర్ చెప్పాడు కదా మొన్న, ఆ, దాని గురించి అడుగుదామని.
అవును,
తను నీకు తెలుసు కదా అని.
యాక్చువల్గా అది ఎందుకు పెట్టానంటే వీడియో అంటే అంత వైరల్ అయిద్దని నేను అనుకోలేదు వాస్తవంగా.
ఉమ్.
అంటే ఇప్పుడు డబ్బులు తీసుకొని అవకాశాలు ఇస్తానన్నా కూడా అవకాశాలు దొరకట్లా.
ఉమ్.
సో అది కాకుండా మేమేంటంటే అవకాశం ఇప్పిస్తాం, ముందే చెప్తున్నా, అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాకపోతే మీకు ట్రావెల్ ఛార్జ్ ఏదైతే ఉందో అది పెట్టుకుంటాం, ఫుడ్ పెట్టిస్తాము. సో అమౌంట్ అయితే ఇవ్వం. మీకైతే హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో క్యారెక్టర్ ఉంటుంది, ఆ డైలాగ్ కూడా ఉంటుంది, స్క్రీన్లో అయితే మీరు కనపడతారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా పర్లేదు, ఆ కింద నా నెంబర్ పెడతాను, వాట్సాప్ నెంబరు. తర్వాత విజయరాజ్ డైరెక్టర్, ఆయన డైరెక్షన్ చాలా బాగుంటుంది. ప్రజెంట్ నేను ఆల్రెడీ ఆయనతో ప్రాజెక్టులు చేస్తున్నా. వాళ్ళ తమ్ముడు సతీషు. నిజంగా వీళ్ళు ఏంటంటే ఒక టాలెంట్ ఉన్న పర్సన్స్ని గుర్తించి అందులో అవకాశం ఇవ్వటం అన్నది ఆ మామూలు విషయం కాదు. చాలా తక్కువ మంది దొరుకుతారు. అలాగా దొరికినప్పుడు మనం దాన్ని ఉపయోగించుకోవాలి. అంటే అందరికీ అలా దొరకరు, అలాంటి పర్సన్స్ ఎక్కడో ఒకళ్ళు ఉంటా ఉంటారు. కానీ నేను ఏంటంటే డబ్బు గురించి ఆలోచించట్లా, ఆయన జేబులో డబ్బులే పెడుతున్నాడు. సో ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీకైతే డబ్బులు ఇవ్వరు, కానీ మీకు క్యారెక్టర్ ఉంటుంది, మంచి అవకాశం ఉంటుంది. దాని ద్వారా వేరే కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా మీకు వస్తుంది. మీరు ఎక్కడ చేయకపోయినా సరే కొత్త వాళ్ళకి మాత్రమే. నేను ఆల్రెడీ సీరియల్స్లో సీరియల్లో చేస్తున్నా, సినిమాల్లో చేస్తున్నా, లేకపోతే వెబ్ సిరీస్లో చేసా, యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇలా కాకుండా కొత్త వాళ్ళకి మాత్రమే అవకాశం ఇవ్వాలి అని డైరెక్టర్ విజయరాజు గారు మైండ్లో అనుకొని ఈ రోజున జనాలందరికీ తెలపటం అయితే జరిగింది. ఇంకొకటి, దీనికి ముఖ్యమైన కారణమైన వ్యక్తి సపోర్ట్. అంటే మీరు అనుకోవచ్చు, అరే వీళ్ళు ఎందుకు చేస్తున్నారు, వెనకమాల గట్టిగా ఏదో ఒక సపోర్ట్ ఉంటుంది, లేకపోతే ఎందుకు చేస్తారు అని. ఓకే, మీ డౌట్కి ఆన్సర్ నేను ఇస్తా. సో ఆ సపోర్టు ఎవరు ఏంటి అంటే వారణాసి సూర్య గారు. ఆ పేరు మీరు ఆల్రెడీ సోషల్ మీడియాలో వినే ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి నేను అవకాశం ఇస్తా, నేనున్నా, మీరు ముందు అడిగేయండి అని భరోసా ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్న వారణాసి సూర్య గారికి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. సో ఆయన ఉన్నాడు కాబట్టే ఈ రోజున హైదరాబాద్లో ఎక్కడి నుంచి ఏ పల్లెటూరు నుంచి వచ్చినా సరే ఒక ఆర్టిస్ట్కి నేనున్నాను అని అవకాశాలు ఇప్పిస్తూ ఛానల్ ద్వారా అండ్ వెబ్ సిరీస్లు, ఓటీటీ ప్లాట్ఫారం ద్వారా లేదా మూవీస్ ద్వారా ఇవన్నీ కూడా ఆయన దగ్గరుండి చేయటం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా పెట్టుకుంటే ఈవెంట్కి వచ్చి టెన్ పదివేల రూపాయలు బోనస్గా ఇవ్వటం. నెక్స్ట్ ఆయనతో ఎవరు మాట్లాడాలన్నా సరే ముందుగా వంద రూపాయలు ఫోన్పే చేస్తాడు. నిజంగా ఆ ఆలోచనకి నిజంగా గ్రేట్ అని అయితే నేను చెప్పొచ్చు. సో వీళ్ళందరూ సపోర్ట్ వల్ల మేము ఇంకా ముందుకు వెళ్ళాలి, మాకు ఇంకా నాలుగైదు ప్రాజెక్టులు వస్తాయి, అది కూడా కొత్త వాళ్ళకి మాత్రమే దీంట్లో అవకాశం ఇస్తున్నాము. సో నిజంగా ఆ వీడియో అంత వైరల్ అవ్వటం కారణం అదే. అంటే చాలామందిని చూస్తూ ఉంటాం మనం, అంటే మీరు అనుకోవచ్చు అరే నువ్వే ఒకప్పుడు చెప్పావు, ఈరోజు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని. సో అంటే అన్ని రోజులు ఒకలాగా ఉండవండి. ఒక మనిషి కాలం బట్టి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఎవరు ఎలా పరిచయం అవుతారు, ఆ పరిచయం ఎక్కడ దాకా వెళ్ళిద్ది, అసలు ఆ పరిచయం మనల్ని ఎక్కడ దాకా ఏం చేసిద్ది అన్నది మన చేతిలో ఉండదు అది. ఎందుకంటే బ్రహ్మదేవుడు రాసిన రాత అనుకుంటా నేనైతే, అదే అనుకుంటాం ఏముండదు ఇక అదే. సో ఇంకా గట్టిగా మీకు చెప్పాలి ఏంటంటే, మీలో ఎవరికైనా టాలెంట్ ఉందా, అవకాశం దొరకట్లేదా, సో కింద నెంబర్ పెడతాను, eight six three nine two five one six three six WhatsApp number.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి. okay.
మీరు లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా సరే యాక్టింగ్ చేసిన వీడియో కానీ మీ ఫోటో కానీ దాన్ని సెండ్ చేయండి కంపల్సరీ. అది కూడా ఎక్కడి నుంచి వచ్చినా సరే ఇబ్బంది ఏం లేదు, మీకు యాక్టింగ్ పక్కాగా వచ్చి ఉండాలి, మంచిగా అవకాశం అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మా మూవీస్ ఆల్రెడీ ఇవాళ ఈ నెల పన్నెండో తారీఖు ఆదివారం మధ్యాహ్నం రెండింటికి ఫిలిం ఛాంబర్లో హైదరాబాద్లో ఈవెంట్ కూడా ఉంది. సో దానికి కూడా మీరు హాజరు అవ్వాలి అనుకుంటే మీకే అర్థమైపోద్ది అసలు ఈ వీడియో ఏంటి, దీనికి మాట్లాడటం కారణం ఏంటి, ఆ ఈవెంట్కి వస్తే మీకు కూడా అర్థమైపోద్ది. చిన్నోళ్ళు లేరు, పెద్దోళ్ళు లేరు, ప్రతి ఒక్కరికి ఆ ఈవెంట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని అయితే మీ బెజవాడ కృష్ణ చెప్తున్నాడు. ఎందుకంటే నేను మాట్లాడితే పక్కాగా క్లారిటీగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే లేకపోతే నాకు ఇంతమంది ఫాలోవర్స్ రారు, ఇన్ని కామెంట్స్ రావు, సో ఇలా ఇన్ని పేజీలు నేను అంటే రన్ చేయలేను. సో మీ సపోర్ట్ వల్లే నేను ముందుకు వెళ్తున్నా కాబట్టి మీతోనే ముందు మీకు అవకాశం ఇప్పిద్దాం అన్నది ఈ వీడియో. సో బ్రో వచ్చాడు, అడిగాడు, ఆన్సర్ అయితే ఇది.
సో ఇంకా అంటే కొంతమంది అనుకోవచ్చు, ఈడేంట్రా వచ్చాడు, మాట్లాడాడు, వెళ్ళిపోతాడు, అవకాశాలు రావు, అందరూ ఇలాగే చెప్తారు, వీడియో వైరల్ అవ్వడానికి చెప్తారు అని. కాదు, ఒక్కసారి వచ్చి చూడు, అప్పుడు నువ్వే పది మందికి వెళ్ళి చెప్తావు, అవును బెజవాడ కృష్ణ చెప్పింది నిజమే, ఇక్కడ అవకాశం వస్తుంది, కొత్త వాళ్ళకి నిజంగానే అవకాశం ఇస్తున్నారు, డబ్బుల గురించి కాదు, టాలెంట్ గుర్తించి ఇక్కడ అవకాశం ఇస్తున్నారు అని మీకే తెలిసిద్ది. మీ అక్కకి, మీ చెల్లికి, మీ అన్నయ్యకి, మీ బాబాయ్కి వీళ్ళందరికీ కూడా మీరే చెప్పి ఇంట్లో నుంచి గుమ్మం దాటి ముందుకొచ్చి మాతో ఒక టీం నెంబర్గా కలిసి, ఒక ఫ్యామిలీ నెంబర్గా కలిసి మీరు మా సినిమాల్లో అవకాశం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇంత కరెక్ట్గా చెప్పడం కారణం ఏంటే ఏంటంటే డైరెక్టర్ విజయరాజు అన్నతో నేను వర్క్ చేస్తున్నా, ఒక ఫ్యామిలీ మెంబర్గా కలిసిపోయా వాస్తవంగా. ఇంకా అంటే సొంతగా మా తల్లి కడుపున పుట్టపోయినా సరే ఒక తమ్ముళ్ళ లెక్కను చూసుకుంటున్నాడు. నిజంగా అలాంటి డైరెక్టరు, అలాంటి ప్రేమతో ఫ్యామిలీ మెంబర్గా చూసుకోవటం అంటే అసలు ఈ రోజుల్లో అది దొరకని పని. సో ఎందుకంటే మనం పొద్దున్న లెగితే చూస్తూనే ఉంటాం కృష్ణానగర్లో ఎన్ని బాధలు పడుతున్నారో, ఎన్ని ఆర్టిస్టులు ఏ రకంగా ఎలా బాధలు పడుతున్నారో, పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ అద్దెలు కట్టుకోలేక, నెల నెల అద్దెలు కట్టుకోలేక, లేకపోతే అవకాశాలు లేక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవటం, లేకపోతే అవకాశాలు ఉన్నప్పుడు షూట్లకు వెళ్ళటం, తర్వాత ఏదో ఒక జాబ్ చేసుకోవటం, లేదా ర్యాపిడో తోలుకోవటం, లేదా ఆటో తోలుకోవటం, ఏదో ఒకటి, లేదా ఫ్రెండ్స్ రూముల్లో ఉంటూ వాళ్ళకి షేరింగ్లు ఉంటూ ఇంతంత కట్టుకోలేక ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నో వీడియోలు చూసాం మనం హైదరాబాద్లో. కానీ మీ అందరికీ కూడా ఒక్కటే చెప్తున్నా, అవకాశం ఉంది, ఆలోచించు మిత్రమా, ఆలోచించు. సో మీ అందరికీ కూడా ఒక అవకాశం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. కింద నా నెంబర్ పెడుతున్నా, మీకు ఎవరికి ఏ డౌట్ ఉన్నా సరే వాట్సాప్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు అవకాశం ఉంటుంది. ఈ నెల పన్నెండో తారీఖు ఆదివారం మధ్యాహ్నం రెండింటికి ఫిలిం ఛాంబర్లో మీటింగ్ కూడా ఉంది. నెక్స్ట్ లవ్ ఆల్రెడీ ఆ మూవీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, మేము చేసాం. దాంట్లో ఆల్రెడీ నా స్టేటస్ చూసే వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ తెలుసు. తెలియని వాళ్ళకి ఈ వీడియో, వచ్చేవాళ్ళు ఎవరైనా సరే రావచ్చు, ఎవరికి ఏమీ ఇబ్బంది లేదు. మీడియా మిత్రులు మీరు కూడా అక్కడ ఏ ప్రోగ్రామ్ అయితే రన్ అవుతుందో ఆ ప్రోగ్రామ్ మొత్తం కూడా మీరు షూట్ చేసుకొని మీకు ఉన్న సోషల్ మీడియా నెట్వర్క్ ఏదైతే ఉందో, యూట్యూబ్ ఛానల్ అండ్ ఫేస్బుక్ ఏదైతే ఉందో, ట్విట్టర్, ఇన్ని అన్నిటిలో కూడా మీరు ఆ వీడియో పోస్ట్ చేసుకోవచ్చు. No copyrights. So ప్రతి ఒక్కళ్ళు మీడియా మిత్రులు కూడా వచ్చి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేసి కొత్త వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, first of all thank you so much Warner Surya గారు, నెక్స్ట్ డైరెక్టర్ గారు, తర్వాత డిఓపి సతీష్ గారు. నిజంగా love you, love you so much. Thank you,
Okay భయ్యా, ఈ video కింద మీ నెంబర్ పెడతాను.
thank you, thank you bye.